ఒక అప్డేట్స్ వస్తూ ఉండేవి నాకు. ఒకటేమో ఇలా ఆ, సత్యరాజ్ గారు ఓకే అయిపోయారు, సునీల్ అన్న ఓకే అయిపోయారు, ధనంజయ్ ఓకే అయిపోయారు. వీళ్ళు ఎక్కడ ఆగట్లేదు. ఫస్ట్ నుంచి కూడా ఆ, రెడ్డి గారు అండ్ బాలా, లైక్ నాకు ఆ నేమ్స్ త్రో చేస్తుంటే నాకు టెన్షన్ వచ్చేది. గురు ఏంటిది, నా- నా సినిమాకేనా లేకపోతే ఏంటి, మీ- మీరు వేరే సినిమా ప్యారలల్ సినిమా చేసుకుంటున్నారు? డిఎస్పి అన్నారు, డిఎస్పి సార్ అన్నారు, రెహమాన్ సార్ అని చెప్పారు. ఈ నేమ్స్ ఊరికే చెప్పట్లేదు వీళ్ళు. నిజంగా వాళ్ళందరిని అప్రోచ్ వాళ్ళందరికీ కథ నచ్చి వాళ్ళు పార్ట్ అవుదామని అనుకున్నారు. అఫ్కోర్స్ రవి బస్రూర్ సార్ మాకు major high plus of the film, but ముందు జరిగినవి చెప్తున్నాను. తర్వాత తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అన్నారు. సర్లేరు అబ్బాయి, మీరు ముందు తెలుగు చేయండి, తర్వాత అవన్నీ ఆలోచిద్దాం అని అనుకుంటే ఈ రోజు అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తాం. సో వాళ్ళు ఫస్ట్ నుంచి నమ్మిన ఒక విజన్ ఏదైతే ఈ సినిమాకు ఉందో అది ఈరోజు hundred and ten percent achieve చేశారు. అండ్ ఎవ్రీ వాళ్ళు చెప్పిన స్టార్టింగ్లో నాకు వచ్చిన ప్రతిదీ అతిశయోక్తిగా ఉండి అనిపించేది నాకు. ఆ, సరే అందరూ ఇప్పుడు అన్ని లాంగ్వేజ్ సినిమాలు అంటున్నారు, లేకపోతే అందరికీ చూపిద్దాం అంటున్నారు, కానీ but I think they delivered what they said. First ఏం చెప్పారు ఈరోజు వన్ హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ వాళ్ళు చేశారు. అండ్ ఈశ్వర్ కార్తిక్ గురించి నేను ఒక్క మాట చెప్పాలి ఏంటంటే, మనోడు ఈ ఈ పేరు మాత్రం మీరు కొంచెం స్ట్రాంగ్గా మన ఇండస్ట్రీ అంటే లైక్ డైరెక్టర్గా ఈశ్వర్ మాత్రం
No, it's a, it's a very, it is going to be the biggest name of Indian cinema.
yes yes that's for sure, I will vouch for it any day.
I'm sure about it. I'm.
ఎందుకంటే నేను నేను ఇన్ఫ్యాక్ట్ షూటింగ్ అవుతున్నప్పుడే ఆ, నేను ఒక వేరే పెద్ద హీరో దగ్గరికి ఈశ్వర్ వెళ్ళారు కలవడానికి, జస్ట్ ఊరికే కలవడానికి. నేను అక్కడ కూడా ఒకటే చెప్పాను వాళ్ళకి, నేను చెప్పిన ఒకే మాట, అప్పుడు సినిమా ఇంకా అవ్వలేదు, ఏంటంటే I will vouch for this man. ఈ మనిషిని నేను వెనక బ్యాక్ చేయడానికి ఏ రోజు వెనకాడను. అంత గొప్ప దర్శకుడు, అంత గొప్ప writer, and I think Eshwar deserves a place in I mean in in the books. అది మాత్రం నేను కంపల్సరీ చెప్పగలను. ఇంకొక మాట, సారీ నువ్వు పైకి ఇలా ఎత్తుతున్నావు ఇందా నుంచి, ఒక్కసారి మిరాక్ గురించి చెప్పాలి. మిరాక్ సార్ మాకు ఆ, ఈశ్వర్ తమిళియన్, బట్ ఇక్కడికి వచ్చి తెలుగు నేర్చుకొని మన సినిమా చేద్దామని ఒక చాలా ఆ, ఒక సంకల్పంతో వచ్చి తెలుగు నేర్చుకొని చేశాడు. బట్ తనకు ఆ ప్రాసెస్లో అంతే సపోర్ట్ చేసిన మా మిరాక్ సార్ తెలుగు డైలాగ్స్ అన్నీ తను రాయడం జరిగింది. Thank you so much sir for your wonderful support. And మా అనిల్, మా ఎడిటర్ అనిల్, ఆ, ఆ కట్ అదంతా మనం చూస్తే ఆ, ఆ, అనిల్ ఏడి అండ్ ఎడిటర్ వాళ్ళిద్దరూ ఏంటంటే ఏడీగా ఉంటూ అక్కడే ఎడిటింగ్ అంతా చేసేవాళ్ళు. వీళ్ళిద్దరికి I think they all deserve true success. Thank you so much.
And sir Satya Dev గారు, and one more question. Sneak peek చూపించారు కదా, స్నీక్ పీక్, హలో, సో దాంట్లోనే ఆలోచిస్తున్నారు కదా సార్, అందుకని.
చెప్పండి సార్. నేను ఆలోచించట్లే, నేను స్నీక్ పీక్ చూశారు కదా చూశారు కదా అని అంటున్నాను నేను.
సో దాంట్లో ఎంత ఎంగేజింగ్గా ఉందో త్రూ అవుట్ the script మనకి, ఎందుకంటే ఆ రన్ టైం ఒకటి ఈ మధ్యన చాలా ఎక్కువ చూస్తున్నారు. ఆ హై ఉంటేనే సినిమాలకు వచ్చే సిచ్యువేషన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మీరు చూపించిన ఈ హై ఏదైతే ఉందో నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఇంపాక్ట్ త్రూ అవుట్ the film మనకు ట్రావెల్ అవుతుందా, అండ్ ఆ సస్పెన్స్ చివరి వరకు కూడా?
యా, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈ మనిషితో ఒకటి ప్రూవ్ చేసుకొని ఒక ఒక క్రియేటివ్ బయటకు రావాలంటే ఈ క్యాండిడేట్ దాన్ని ఒక అంటే ఈశ్వర్ నుంచి ఒక క్రియేటివ్ బయటకు వచ్చిందంటే మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే మనోడు ఫస్ట్ నచ్చదు, ఎంత పర్ఫెక్ట్ అయితేనే కానీ బయటకు వదలడు. దానికి ఆయన చెప్పే అంటే ఇప్పుడు నీకు నేను అంటే అతిశయోక్తి కాదు ఇది, నువ్వు అడిగావు అనుకో ఈశ్వర్ ఆ సీ ఆ షాట్ ఎందుకు పెట్టావని, దానికి ఒక పేజ్ పేజ్ లాజికల్ రీజన్ చెప్తాడు ఎందుకు నేను పెట్టాను అన్నదానికి. We can't even కనీసం ఏ అది తీసే అని అనలేం మనం. అంత లాజికల్లీ అంత పకడ్బందీగా ప్లాన్ చేసుకున్న స్క్రిప్ట్ ఇది. సో ఆ స్నీక్ పీక్ తను వదిలేడంటే ఒకటికి వంద సార్లు ఈ స్నీక్ పీక్ నేను ఏ ఎక్స్పెక్టేషన్ సెట్ చేస్తున్నాను, ఆ ఎక్స్పెక్టేషన్ నుంచి సినిమా మీద ఏ ఎక్స్పెక్టేషన్తో ముందరకు వెళ్తారు, ఫ్లో ఎంత, ఇదంతా చూసుకుని వేసాడు. నేను I mean ఇక్కడ whatever you seen it's a start of the many things, అంటే a start of everything at just one.
Satya గారు, Satya గారు స్ట్రైట్ ఆన్సర్ చెప్పండి.
Yes
ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా యాక్చువల్గా మీరు ఒక మైనే ప్యార్కి అనే సినిమాతో చిన్న క్యారెక్టర్లో వచ్చి ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. తర్వాత అక్షయ్ కుమార్ లాంటి పెద్ద స్టార్తో బాలీవుడ్లో చేశారు, ఇక్కడ Chiranjeevi గారితో చేశారు, పూరి జగన్నాథ్, ఇలాంటి వాళ్ళతో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి చేసిన మీరు మీ ఇమేజ్ని పెంచుకోవడంలో కానీ సినిమాలను ఎంచుకోవడంలో కానీ ఎందుకు ఫెయిల్ అయ్యారు? అంటే మీ ప్లానింగ్ లోపమా, లేక అది ఎక్కడ మిస్టేక్ జరిగింది? అంటే మీకు రావాల్సినంత ఇది రాలేదు, దీనికి మీరు ఏం ఆన్సర్ చెప్తారు?
అంటే ఇది ఒప్పుకోవడం తప్ప నేను పెద్దగా ఆన్సర్ చేయడానికి ఏం లేదండి, ఎందుకంటే మీరు చెప్పింది అక్షరాల నిజం. ఎందుకంటే నాకు యా నేను అవన్నీ చూసుకొని మేబీ నాకు మొదట్లోనే సక్సెస్ వచ్చేసి ఉంటే, నా బిగ్గెస్ట్ ఫిల్మ్ బ్లఫ్ మాస్టర్ అండి. అంటే అది మీలో ఒక్కరు కూడా అది కాదు అనడానికి ఎవరూ ఒప్పుకోరు. అంటే మోస్ట్ the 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 ఏంటి ఏమంటారు పెద్ద క్రిటిక్స్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, బ్లఫ్ మాస్టర్కి వచ్చినంత ఏ సినిమాకి రాలేదు. కానీ ఆ సినిమా ఆడలేదు నాకు. ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల పద్దె పద్దెనిమిది వరకు సినిమా పెద్ద హిట్. వచ్చి చూస్తున్నారు, డిస్ట్రిబ్యూటర్లు చూస్తున్నారు, బన్నీవాస్ గారు చూశారు, సురేష్ బాబు గారు చూశారు, ఇద్దరు కా అంటే చెప్తున్నాను నేను, అంటే ఈ రోజున వాళ్ళు చూసారు వీళ్ళు చూసారంటే ఎవరు పట్టించుకోవట్లేదు, పేర్లు చెప్పాలంటున్నారు. నాకు మా పిఆర్ టీమ్ ఫీడ్బ్యాక్ ఇది, మీరు చెప్పేయాలన్నీ అన్నీ మీరు వాళ్ళు చూసారు వీళ్ళు చూసారంటారేంటి చెప్పాలి. సో ఆ రోజు బన్నీవాస్ గారు చూశారు, సురేష్ బాబు గారు చూశారు, వాళ్ళ నుంచి మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ వాళ్ళు తీసుకుంటామని ముందరకు వస్తే కొన్ని కారణాల వల్ల అది ప్రొడ్యూసర్స్ తీసుకున్న డెసిషన్ వల్ల ఏంటో అది ముందరకు వెళ్ళలేదు వాళ్ళకి. Twenty seven December two thousand eighteen వరకు మీరు నమ్మరండి, అంటే నాకు వచ్చే హై కానీ లేకపోతే ఎకలేట్స్ కానీ, అమ్మడి అమ్మ అయిపోయింది సెట్ గురు, అసలు మన ఏదో అసలు నెక్స్ట్ బిగ్ థింగే ఇలా ఉండేది. ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నా సినిమా ఫ్లాప్. మళ్ళీ ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండు వేల ఎనిమిది పద్దెనిమిది నుంచి పెద్ద హిట్, అంటే I mean బయటకు వచ్చిన తర్వాత నుంచి.
ఆ ఒక్క సినిమా నాకు ఆడుంటే అంటే అంతే కదండి, అక్కడి నుంచి నా నా డెసిషన్ మేకింగ్ మారుండేది, లేదా నేను చేసే సినిమాలు మారుండేవి. లేకపోతే అఫ్కోర్స్ నేను నేను చేసిన సినిమాలు నాకు నేను చాలా కాన్ఫిడెంట్గానే చేశాను. నేను ఆ విషయంలో ఏదో ఊరికే బుర్ర లేకుండా చేశాను ఏ రోజు అన్ను. జస్ట్ that ఆ సక్సెస్ ఇచ్చే ప్లాట్ఫామ్ నాకు దొరకలేదు. ఓకే, ఇది ఒక మీరు అన్నట్టు ఒక ప్యాడింగ్, లేకపోతే ఒక షోల్డరింగ్, లేకపోతే ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, పెద్ద సింగర్స్, పెద్ద ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఎవరు రాలేదు నాకు. అది ఎందుకు రాలేదు అన్నదానికి నాకు అది అక్కడి నుంచి ఆది, నాకు అది బ్లఫ్ మాస్టరే ఆది. తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా పది రెట్లు ఎక్కువ రిజల్ట్ వచ్చింది బ్లఫ్ మాస్టర్కి. అందరూ అద్భుతం, ఆహా ఓహో అన్నారు. ఇది పట్టుకుని నేను యూట్యూబ్ కమెంట్స్, తర్వాత అమెజాన్లో కమెంట్స్ అన్నీ పట్టుకొని వెళ్ళి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తే, ఇవి డబ్బులు కాదు గురు, ఇవన్నీ కమెంట్లు, ఇవి ఇవి నాకెందుకు అంటే ఎవరు వస్తారండి ముందరికి, డబ్బులు కనిపించాలి కదా, వాళ్ళు కనిపించలేదు నాకు. అది అక్కడి నుంచి ఇంకోటి చేశాను, ఇంకో ప్రయత్నం. దా దాని తర్వాత నెక్స్ట్ బిగ్ థింగ్ ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనుకున్నాను. ఎందుకంటే ఆర్కా ఆర్కా మీడియా, వెంకటేష్ మహా, కేర్ ఆఫ్ కంచరపాలెం చేసిన దర్శకుడు, ఆర్కా మీడియా, బాహుబలి తర్వాత నెక్స్ట్ సినిమా నాదే అన్నారు. నాదే అండం కదా, నాదే ఉమామహేశ్వర ఉగ్రరూపస్య. ప్రభాస్ అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ కన్ఫర్మ్ చేస్తారు మాకు. రాజమౌళి గారు మొత్తం పైనుంచి ఎవ్రీథింగ్ లైక్ చూసుకుంటున్నారు. ఈ ఏమా ఏది రాంగ్ అవ్వదు ఈసారి అసలు మనం కొట్టాం గురు అని అప్పుడు అనుకున్నప్పుడు కోవిడ్ వచ్చింది, మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. తర్వాత సరే ఏం చేస్తాం, అదే బ్లఫ్ మాస్టర్ తర్వాత అది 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 పెద్ద హిట్టే, కానీ థియేటర్గా డబ్బులు ఎవరికి కనిపించలేని ఒక ఇది. తర్వాత తిమ్మరసు వచ్చింది. తిమ్మరసు సెకండ్ వేవ్లో వచ్చింది. నేను తిమ్మరసు ఆడుతుందని మళ్ళీ స్ట్రాంగ్గా అనుకున్నాం, సెకండ్ వేవ్లో వచ్చింది. Delta wave two thousand twenty one అంటే మొత్తం అతలాకుతలం అయిపోయింది ఇండియా అంతా. తిమ్మరసు మా కోవిడ్ టైంలో వచ్చిన first film, so first film July thirty first వచ్చింది. మూడు షోలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ, సగం ప్రైజులు. ఇంత దీని మీద ఆ రోజు వచ్చిన డబ్బు అంట మామూలు జనరల్ టైమ్స్లో వచ్చి ఉంటే దాని ఇది త్రీ టైమ్స్ ఉండేదంట. అప్పుడు చాలా ఎక్కువ డబ్బు చేసింది. కానీ ఆ డబ్బు మామూలుగా పేపర్ మీద చూస్తే ఇంతేనా అని ఉంటుంది, బట్ దాన్ని ఇంటూ త్రీ ఎవరు చేయరు కదా. ఇంటూ త్రీ కోవిడ్లో రావడం మీ తప్పు, ఆగి రావాల్సింది, మేము ఆగలేకపోయాం, అక్కడ అది మిస్ అయింది. తర్వాత కృష్ణమ్మ మిస్ అయింది. కృష్ణమ్మ పెద్ద పెద్ద నేమ్స్ ఉన్నాయి. సో ఇలా ప్రణాళిక జరుగుతూనే ఉందండి, అంటే ఎక్కడ కూడా ప్రయత్నలోపం లేదు. నేను ఖచ్చితంగా ఆ ప్రణాళిక లేకపోతే ఆ ప్రయత్నలోపం ఏ రోజు లేదు. జస్ట్ that maybe నా టైం లైన్ నా టైం లైన్ ఇది ఈ ట్వంటీ సెకండ్ వరకు రాసి పెట్టుందని నేను నమ్ముతున్నాను.
సో బ్యాక్గ్రౌండ్ లేకుండా అంటే ఏం లేదండి, నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతున్నానంటే ఎవడైనా మాట్లాడగలడు. ఎందుకంటే నా నే- నా ఉద్దేశంలో నేను అంత అంటే నేనేమో ఆ, ఆ, ఏంటి ఆ, నూటొక జిల్లాల అందగాడిని కాదు. ఒక బాడీ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ, ఒక ఏదో సిక్స్ ప్యాక్ బాడీ లేకపోతే డా ఇవేమీ లేదు. అంటే ఓన్లీ థింగ్ నేను నమ్మింది ఏంటంటే నాకు సినిమా అంటే చాలా ఇష్టం, చేసే పని పైన వంద పర్సెంట్ చేస్తానని ఒకే ఒక కాన్ఫిడెన్స్తో ముందరకు వచ్చాను. నేనే రాగలుగుతున్నానంటే ఎవరైనా రాగలుగుతారు. కానీ ఒక్కటే ఏంటంటే ఆ, ఎవడు వద్దాం అనుకున్నా ఫస్ట్ బాత్రూంలో కూర్చొని ఆనెస్ట్గా బట్టలన్నీ ఇప్పేసి బాత్రూంలో కూర్చొని ఒకసారి ఎవడూ లేనప్పుడు ఒకసారి ఆ- అనుకోవాలండి, ఇది నేను చేయగలనా అన్నది. ఆ కాన్ఫిడెన్స్ నీకు నువ్వు తప్ప ఎవ్వడు ఇవ్వలేడు సార్. ఇది ఎవడు నా పక్కన కూర్చొని నువ్వు చేసేస్తావు గురు, నువ్వు ఏమో నువ్వు మామూలు డాన్సర్ కాదు, నువ్వు మామూలు యాక్టర్ కాదంటే అవన్నీ వర్కౌట్ అవ్వవు. నీ లోపల కాన్ఫిడెన్స్ లేకపోతే నేను ఇప్పుడు మీ అందరి ముందు "ఆ, నేను మంచిగా ఓకేనండి అని అంటాను, కానీ లోపల నాకు కొండంత కాన్ఫిడెన్స్ విశ్వాసం నాకు ఉంటుంది నా పైన. అది ఉన్న రోజు I think no one can beat you. అదే అంటున్నాను, నేను ఇక్కడ కూర్చున్నానంటే ఎవరైనా రాగలరు. బట్ ఓన్లీ థింగ్ చేసే పని వంద పర్సెంట్ చేయాలి. ఆ వంద పర్సెంట్ చేయడం అనేది మాట చాలా ఈజీ, చేసేటప్పుడు తొంభై తొమ్మిది కూడా చేయకూడదు, వందే చేయాలి. యా.
Satyadev, సో మా రమేష్ మిమ్మల్ని కాస్త సీరియస్ క్వశ్చన్ తోటి కొంచెం ఇబ్బంది.
Satyadev.